Welcome to TV49. అంతర్జాతీయ ఒలింపిక్ దినోత్సవం సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం మదర్ థెరీసా స్పోర్ట్స్ అండ్ సెల్ఫ్ డిఫెన్స్ అకాడమీ ఆధ్వర్యంలో ఒలింపిక్ కార్యక్రమాన్ని విద్యార్థులతో గ్రాండ్గా మాస్టర్ అబ్బులు ప్రారంభించారు. విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా ఒలింపిక్ రన్నింగ్ చేశారు. ఈ సందర్భంగా martial arts and grand master T Abdul మాట్లాడుతూ, ఒలింపిక్ గేమ్ జూన్ 22వ తేదీ 1987 సంవత్సరంలో ఏథెన్స్ నగరం నందు ప్రారంభమైన సందర్భంగా పురస్కరించుకొని ప్రతి సంవత్సరం జూన్ 23న ఆ తేదీన రన్ నిర్వహించడం జరుగుతుంది అన్నారు. ఈ సందర్భంగా నూతనంగా ఏర్పడిన జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్షుడు అల్లాడి శరత్ బాబు సౌజన్యలో పలు చోట్ల ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. చదువు మనకు జ్ఞానాన్ని ప్రసాదిస్తే ఆటలు మానసిక ఉల్లాసాన్ని, శారీరక దృఢత్వాన్ని కల్పిస్తాయి. అలాంటి మానసిక ఉల్లాసాన్ని కలిగించే క్రీడలు ఎన్నో చిన్ననాటి నుండి అభ్యసిస్తే ఆరోగ్యానికి, ఆత్మరక్షణకు ఎంతో ఉపయోగపడతాయి అని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో karate martial arts director T Venkatalakshmi, master T Lakshmi, Sandeep Kiran, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
రే రన్ రా రే.
అను.
ఆరోగ్యమే ఆరోగ్యమే ఈరోజు
సార్ పెట్టింది కానక నినాదం తీసుకుంటూ అలా అలా రన్ చేసి వచ్చింది అయిపోతుంది. సర్టిఫికేట్లు ప్రదానం చేశారు.
Olympic day! Olympic day! Olympic day! మహాభాగ్యం! మహాభాగ్యం! మహాభాగ్యం!
ఆరోగ్యంగా ఉండాలనుకుంటున్నారా? ఆరోగ్యంగా ఉండాలనుకుంటున్నారా? ఆరోగ్యంగా ఉండాలనుకుంటున్నారా?